కేసు పోతా పోతా ఇటు వస్తే మళ్ళీ ఈ ప్రాంతంలో వర్షాలు భయపడారు అన్నారు పాదయాత్ర అని చెప్పి పోతా పోతా ఇంటి రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి బాబు సూరిటీ భవిష్యత్తుకు గ్యారెంటీ అంటున్నారు దయచేసి మీరు కూడా ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకోండి ఎందుకంటే ఓటు అనేది నేను నా జీవితంలో భావించినది ఏమంటే మంచి చేయాలా ఓటు అనేది అడగాల అంతే తప్ప అడుక్కోకూడదు ఈ ప్రాంతంలో ఉండే నాయకులు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు కావచ్చు రెడ్డి గారు కావచ్చు గౌరవ వెంకటరెడ్డి గారు కావచ్చు పోయినసారి ఎన్నికల్లో అందరూ ఒకటే బస్ ఎక్కినారు పటేల్ సెంటర్ లో వాళ్ళే కొట్టుకున్నారు ఇరవై ఏళ్ళు వాళ్ళే కొట్టుకున్నారు వాళ్లే తన్నుకున్నారు వాళ్లే చంపుకున్నారు వాళ్ళే ఒకటి పైన ఒకటి కేసులు పెట్టుకున్నారు ఒకడేమో ఒకటికి నందికొట్పూర్ నయీమ్మని బిర్తించినాడు ఒకడేమో ఇంకొకటికి నల్లమల్ల వీరప్పనని బిరుదుచ్చినారు అందరూ ఒకడికి ఒకటి బిరుదులు ఇచ్చుకొని ఆ పటేల్ సెంటర్ లో అందరూ ఒకటే బస్ ఎక్కినారు అందరూ ఒకటే బస్సు ఎక్కుతేనే ఈ నందికొట్టుకు నియోజకవర్గ అందరూ కూడా బాగా పిల్లలకు వాట పెట్టారు నలభై వేల ఓట్ల మెజార్టీ ఇచ్చినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ అల్లూరు గ్రామంలోనే నాలుగు వందల ఓట్ల మెజార్టీ ఇచ్చినారు ఎమ్మెల్యే ఎలక్షన్ లైక్ నాలుగు వందల యాభై ఓట్ల మెజార్టీ కానీ మీకు ఇప్పుడు నేను చెప్పే విషయం ఎవరా అంటే పోయినసారి అందరూ ఒకటే బస్సు ఎక్కినారు కాబట్టి మీరు మా పెద్ద గుణపాఠం చెప్పినారు వాళ్ళకి వాళ్ళు కూడా కనుక్కున్నారు అది మనమందరం మనం అందరం ఒకటే బస్సు ఎక్కుతే కానీ మనల్ని బతకని గారు నందికోటూరు ప్రజలు అని చెప్పి కనుక్కున్నారు కాబట్టి ఈసారి ఏం చేస్తారు తలా ఒక బస్సు కొనుక్కున్నారు తలా ఒక బస్సు కొనుక్కొని మళ్ళీ అందరు పటేల్ సింటర్కి వస్తారు పోయినసారి అందరు కలిసి వచ్చినారు ఒప్పుకోలేదు కాబట్టి ఈరోజు ఏడు బస్సులో వాళ్ళు వస్తారు వచ్చినా కూడా తలం ఒక బస్సు కొనుక్కునే వాళ్ళందరి గుర్తు ఒక్కటే వాళ్ళది సైకిల్ గుర్తు మనది ఫ్యాన్ గుర్తు వాళ్ళ అవినీతి వైపు మన నిజాయితీ వైపు వాళ్ళ దగ్గర పలుకుబడి ఉండొచ్చు కానీ మన దగ్గర ప్రజలు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి ఉంది ఇది ప్రతి గ్రామం కూడా తిరిగి నేను చెప్తా ఎందుకంటే ఎంత మంచి చేసినా కూడా ప్రజలకు చెప్పుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటది తెలుగుదేశం వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేయడం తప్ప ఏమి కూడా చేయలేరు నిన్ననే ఒక అధికారిని కలిసిన పాపం ఆయన పాపం అన్న ముప్పై సంవత్సరాలు ఆయన జీవితంలో చాలా నిజాయితీగా బతికినాడు ఎంత నిజాయితీగా బతికినాడంటే ఒక రూపాయల లంచం తీసుకోలే ఎంతమంది ఆఫీస్కి వచ్చి సాయం చేయమని అడిగినా కూడా నిజాయితీగా పనిచేశాడు ఆయన చివరి రోజుల్లో ఇంకొక నెల రోజులు ఉంటే రిటైర్మెంట్ అయిపోతాడు ఒక ఒక పని పనిగా పోయింది సార్ నాకు ఈ పని చేయంటే అమ్మ రూల్ ప్రకారం ఈ పని కుదరదమ్మా అంటే నాకే పని చేయవా నువ్వు అంటే అమ్మ చెయ్యలేనమ్మా నాకు ఆ శక్తి ఉంటే ఎందుకు చేయను నేను అంటే వెంటనే ఆ బయట కొంచెం బట్టలు చింపుకొని పరిగెత్తుకుంటా బయటికి పోయి కేసు పెట్టింది ఆయన పైన దాదాపు నలభై ఏళ్ళు ఆయన నిజాయితీగా బతికినాడు ఒక్కరోజు జరిగిన అవమానానికి ఆయన ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయినాడు అంటే ఆయన చేసిన తప్పు కూడా లేదు కేవలం ఒక ఒక ఆమె ఆమె స్వార్థం కోసము చేసిన ఒక తప్పుడు ప్రచారం వల్ల ఒక మనిషి చచ్చిపోయినాడు అదే రకంగా ఈరోజు రాష్ట్రంలో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లలో వేస్తే అది కనిపించడంలే చంద్రబాబు నాయుడికి ఆయనకి ఏం కావాలంట ఆయన ముఖ్యమంత్రి కావాలంట ఆయన కొడుకు మంత్రి కావాలంట ఆయనకి ఇంకో కొడుకున్నాడు పవన్ కళ్యాణ్ అని ఇంకొక కొడుకున్నాడు ఆయన ఎమ్మెల్యే కావాలంట దానికోసం వాళ్ళని ఎదుర్కొనే చేతగాక పురంగేశ్వరిని బీజేపీలో పంపించినారు ఈ పక్క రేవంత్ రెడ్డిని షర్మిలను కాంగ్రెస్ పంపించినారు ఇంతమంది ఏకమైంది ఎవరిపోయినా ఎందుకు ఏకమైనారు ఉండే డబ్బంతా కూడా జగన్మోహన్ రెడ్డి పేదోనికి పంచి పెడితే డబ్బులు ఉండేవాళ్ళు మేము ఎట్టబోతకాలా ఇప్పుడు ఈ గ్రామంలో శివానంద రెడ్డి మిగతా లీడర్లు ఉన్నారమ్మా టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నీరు చెట్టు చేసుకొని డబ్బులు తిన్నారు పుష్కరాల వర్కులు చేసుకొని డబ్బులు తిన్నారు ఇంటి పట్టాలు లేకుంటే ఇల్లు ఇప్పిస్తామని డబ్బులు తిన్నారు జన్మభూమి కమిటీల పేరిట డబ్బులు తిన్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ ఏం పని మీకు మాతోనే పనిలే ఇప్పుడు మేము వైసీపీ వాళ్ళం మాతోనే మీకు పని లేకుండా అన్ని అందుతాను ఇప్పుడు ఇంకా శివానందరెడ్డిని ఎవరు పలికిస్తారు ఎవరు పలకరిస్తారు మిగతా నాయకులు ఎవరు పలకరిస్తారు కాబట్టి జనాలు మా దగ్గరికి ఎవరు రావడం లేదే మేము చెప్పింది ఎవరు వినడం లేదే కనీసం మేము దారిలో నడుచుకుంటూ పోతాయంటే ఒక నమస్తే కూడా పెట్టడం లేదే అనే బాధతో జనాలు మళ్ళీ మాకు భయపడాలన్నా జనాలు మళ్ళీ మేము చెప్పింది వినాలన్నా జనాలు మళ్ళీ మా ముందర చేతులు కట్టుకొని నిలబడాలన్నా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఊరగొట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు నేను కూడా జగన్ సార్ అడిగిన సార్ ఇంతమంది ఒక్కటైతే ఆరు ఏంది సార్ మన పరిస్థితి అంటే గ్రామానికి తెలుగుదేశం వాడు కానీ శివానందరెడ్డి లాంటి వాళ్ళు కానీ ఐదు మంది పది మంది ఉంటారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల సాయం పొందిన వాళ్ళు మిగిలిన తొమ్మిది వందల తొంభై మంది ఉంటారు కాబట్టి తొమ్మిది వందల తొంభై మంది ఆశీర్వాదం మా పైన ఉన్నప్పుడు ఈ పది మంది మాకు ఉన్నా లేకుండా ఒకటే కాబట్టి మాకు మళ్ళీ చెప్తానమ్మా వీళ్ళందరూ ఒకటే రేపు ఎలక్షన్ లాగా మళ్ళీ వస్తారు వేరేటి ఏం చెప్పలేరు సిద్ధార్థ రెడ్డి గారు ట్రాక్ అంటారు వాడు దయ్యం అంటారు ఇవన్నీ చెప్పి మళ్ళీ ఏదో మిమ్మల్ని అడుక్కోనీకి వస్తారు వచ్చినప్పుడు ఒక మాట అడగండి సార్ మేము ఎవరిని అడుక్కోకుండా మాకు జగన్ ఇంత సాయం చేసినాడు కదా మీకు ఐదు సంవత్సరాలు అధికారం ఇచ్చినప్పుడు మీరు ఎందుకు మాకు చేయలేకపోయినారు సార్ అని ఒక్క మాట అడిగిన తర్వాత నేను వెళ్ళిపోతా నాకు మళ్ళీ పని ఉంది ఇట్లాంటివి అరవై ఎనిమిది అందరికి అందరికీ చెప్పుకోవాలా ఎందుకంటే కానీ వాళ్ళు చేసే నాలుగు డబ్బా ఛానళ్ళు ఉండే వాళ్ళకి చంద్రబాబు నాయుడు పిచ్చినా కూడా వాసన బలి వస్తాయని చెప్తాను వాళ్ళందరూ కూడా అంత ఘోరంగా తయారైనారు వాళ్ళు కాబట్టి ఇటువంటి తప్పుడు ప్రచారాలను మీరు అందరూ కూడా ఎదుర్కోవాలని చెప్పి ఈ సందర్భంగా మాకు వేరే బలం లేదు మా కాడ డబ్బు బలం లేదు మా కాడ పలుకుబడి లేదు మాకు ఉండేదంతా కూడా మీ ప్రేమ మాత్రమే మీ ప్రేమ మా పైన ఉండాలా మీ ఆశీర్వాదాలు మా పైన ఉండాలా ఎందుకంటే చాలా బాధ అన్న చిన్న వయసు అయినా కూడా వీళ్ళు నా పైన మాట్లాడే మాటలు చూస్తే చాలా బాధ ఎందుకంటే గానా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కేవలం ఒక ఐదు నుంచి పది కార్యక్రమాలకు మాత్రమే హాజరైనా నేను ఐదు నుంచి పది కార్యక్రమాలకు మాత్రమే అది కూడా అనిల్ యాదవ్ గారిని పిలుచుకొని నాగలుంటికి వచ్చినా మినిస్టర్ ఆర్కే రోజా గారిని పిలుచుకొని నందికొట్టుగూరుకు వచ్చిన ఇంకొక ఐదు కార్యక్రమాల నుంచి పదే అంతకు ఒక్క కార్యక్రమానికి ఒక్క ప్రభుత్వ కార్యక్రమానికి కూడా నేను హాజరు కాలే ఆ ఐదు కార్యక్రమాలకు కూడా శిలాపలకం పైన ఎమ్మెల్యే గారి పేరు పెట్టినారు ఎమ్మెల్యే గారికి ఆహ్వానం పంపించినారు అయినా కూడా నియోజకవర్గంలో రాష్ట్రంలో ఏం ప్రచారం అన్నా దళిత ఎమ్మెల్యేకు సిద్ధార్థ రెడ్డి అవమానం చేశాడని చెప్పి వీళ్ళ ప్రచారం ఐదు వందల నుంచి వెయ్యి కార్యక్రమాలు చెప్తే పదే పది కార్యక్రమాలు వాటికి కూడా నేను ఎందుకు హాజరైనా తెలుసా నాగలుటికి అనిల్ యాదవ్ గారిని పిలుచుకొని వస్తే ఇరిగేషన్ శాఖ మంత్రి ఆయన పిలుచుకొని వస్తే మిర్తూర్ మండలంలో ఉండే నీటి సమస్య గురించి తెలుసుకుంటాడు ఆ ప్రాంతానికి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ తెస్తాడు అని చెప్పి నేను ఆయన పిలుచుకొని వచ్చినా తప్ప సిద్ధార్థ రెడ్డి గారికి కొత్తగా పబ్లిసిటీ అవసరంలే కొత్తగా జనాలు అవసరంలే నాకు ఆర్కే రోజా గారిని మన కొరకు పిలుచుకొచ్చిన ఎందుకు పిలుచుకొచ్చిన నేను స్పోర్ట్స్ అథారిటీకి చైర్మన్ కాబట్టి రెండు ఇండోర్ స్టేడియంలో నిర్మించినా కాబట్టి నా ప్రాంతంలో నేను రెండు ఇండోర్ స్టేడియం నిర్మించిన ప్రజలకు చెప్పుకోవాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి పిలుచుకొని వచ్చినా ఇన్ని మాటలు మాట్లాడుతారు కదా దళిత ఎమ్మెల్యే అవమానం అని చెప్పి మాట్లాడతారు కదా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ నిలబడింది లబ్దివేంక్ర స్వామి గారు నిజమేనా ఎలక్షన్ కోసం డబ్బులు ఖర్చు పెట్టుకుని లబ్ధివేంక్ర స్వామి గారు అప్పులపాలు అయిపోయింది లబ్ధివేంక్ర స్వామి గారు ఎలక్షన్ అయిపోయిన వెంటనే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పదవి తెచ్చుకుంది మాండ్ర రెడ్డి గారు ఏం అధికారం ఉందని చెప్పి నంది కొట్టుగూరులో ఉండే ప్రతి శిలాపలకంలో మాండ్ర శివానంద రెడ్డి అని బోర్డు పెట్టుకున్నాడు ఒక్కసారి ఆలోచన చేయాల ఆ రోజు రాష్ట్రంలో ఉండే ఏ దళిత సంఘాలు కానీ ఈ నియోజకవర్గంలో ఉండే ఏ దళిత నాయకుడు కానీ ఒక్కరు కూడా ఖండించాల ఎందుకు రెడ్డి కాడ లెక్క ఉంది కాబట్టి సిద్ధార్థ రెడ్డి పేదోడు కాబట్టి డబ్బులు లేవు కాబట్టి శివానంద రెడ్డిని అడగాడు ఇదే మాట అడిగే సిద్ధార్థ రెడ్డి మాత్రం దళిత వ్యతిరేక కదా దళితుల్ని అవమానపరిచినాడు కదా ఎంతవరకు న్యాయం అన్నా ఇవన్నీ కూడా ఏం ప్రోటోకాల్ ఉందని శిలాఫలకం పైన వీళ్ళు పేరు లేపించుకున్నారన్నా ప్రతి కార్యక్రమంలో శివానంద రెడ్డి వచ్చినాడు మే ఈ కార్యక్రమాలు అసలు కార్యక్రమాలు జరిగినా నా తెలియలేదా టీడీపీలో ఒకవేళ జరిగిందే ప్రతి కార్యక్రమానికి కూడా ఆయన హాజరైనాడు కదా ఏ హోదా పైన హాజరైనాడు ఎవరైనా ప్రశ్నించినారా కేవలం నందికొట్కూరులో సిద్ధార్థ రెడ్డిని ఉండనియకూడదు ఏ గ్రామంలో తిరగకూడదు ప్రజల్ని కలసకూడదు ఇట్లా అవమాన పరుస్తా అంటే రోజుకు పది మంది తిరుతా అంటే ఏదో ఒక రోజు రాజకీయం సాధించుకొని పోతాడు సిద్ధార్థ రెడ్డి రాజకీయం సాధించుకొని వినాడు అనుకో టీడీపీ తరఫున బైరెడ్డి ఉంటాడు ఇది మన వైసీపీ తరఫున గౌరీందర్ రెడ్డి ఉంటాడు ఏ ప్రభుత్వం వచ్చిన సిక్స్టీ నీకు పార్టీ నాకు ఏ గవర్నమెంట్ వచ్చిన పార్టీ నీకు సిక్స్టీ నాకు జనాలకు కూడా ఏం చెప్తారు ఎవరైనా కూడా బయరెడ్డి రాజశేఖర రెడ్డి చేతుల్లో తన్నులు తిన్నాడు అనుకో వెంటనే గౌరేందర్ రెడ్డి అడిపోతాడు సార్ సార్ నన్ను తన్నాడు సార్ వాడు అంటే వాని కథ నేను చూసుకుంటాను నువ్వు వెంటనే బైరెడ్డి రాజశేఖర రెడ్డికి ఫోన్ చేసేది వీడు ఎవరో వచ్చినాడు అని వీడు చెప్తాడు ఇట్ట లోపాయకర ఒప్పందాలు చీకటి రాజకీయాలు అన్ని కూడా నందికొట్టుకూరులో ముగిసిపోయినాయి రోజు పేదవాడు సంతోషంగా ఉన్నాడు కొట్లాటలు లేవు ఫ్యాక్చర్లు లేవు గొడవలు లేవు హత్యలు లేవు ఏం లేవు కాబట్టి దీన్ని మళ్ళీ రెచ్చగొట్టాలంటే సిద్ధార్థ రెడ్డి గారు ఒక రౌండ్ ఒక ఫ్యాక్షనిస్టు లేదా దారిలో మనోళ్ళు ఎవరైనా పోతా అంటే మీసాలు తిప్పడాలు తొడగొట్టడాలు పొరపాటు మనం దిగి ఏ రాటం చూస్తే బా రాని మళ్ళా తిరిగి మన పైనే గిల్లేది వాడు అరిసేది మనం మళ్ళా మనం అరిసిందే కనిపిస్తా తప్ప వాడు గిల్లింది కనపడం కాబట్టి తప్పుడు ప్రచారాలు అనేటివి ఎట్లుంటాయని చెప్పి మీకు వివరించి చెప్పినా ఏదైనా తప్పు మాట్లాడింటే క్షమించండి వాస్తవాలు ఉన్నాయంటే మటుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్ అన్ను ఆశీర్వదించమని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ మీ ప్రేమ మాపైన ఉంటే ఇట్లాంటి వాళ్ళు వెయ్యి మంది వచ్చినా ఒక్కరిని కూడా లెక్క పెట్టమని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు కృతజ్ఞతలు సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ జై జగన్